హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజైతే ఎటువంటి పప్పులు బియ్యము నానబెట్టకుండా అప్పటికప్పుడు జస్ట్ 5 నిమిషాల్లో అయితే దోశలు అయితే రెడీ చేసుకోవచ్చు. ఈ దోశలు అయితే చాలా బాగుంటాయండి. మనమైతే బియ్యము మినపప్పు నానబెట్టే టెన్షన్ లేకుండా, ఇంకా ఎటువంటి హడావిడి లేకుండా ఈజీగా 5 నిమిషాల్లో దోశలు అయితే చేసుకోవచ్చండి. మరి లేట్ చేయకుండా ఈ ప్రాసెస్ అయితే ఇక్కడ స్కిప్ చేయకుండా అయితే చూడండి, ఓకేనా? ముందుగా నా వీడియోకి అయితే ఒక్క లైక్ ఇవ్వండి, అదేవిధంగా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? మరి లేట్ చేయకుండా వీడియో అయితే చూసేయండి. ఫస్ట్ అయితే ఇక్కడ ఒక గిన్నె అయితే తీసుకున్నా. తర్వాత ఒక గిన్నెలో ఒక కప్పు గోధుమ పిండి అయితే తీసుకుంటున్నా. తర్వాత ఒక స్పూను ఉప్పు అయితే వేసుకోవాలి. తర్వాత నేను ఒక కప్పు గోధుమ పిండి తీసుకున్నా కదా, ఒక పావు కప్పు మాత్రమే బొంబాయి రవ్వ అయితే వేసుకోవాలి. ఇంకా వేసుకున్న తర్వాత ఇక్కడైతే కొద్దిగా వాటర్ వేసుకోవాలి. వాటర్ వేసుకొని ఒకసారి అయితే విస్కర్ తోటి అయితే కలుపుకోవాలి. ఇంకా ఈ విధంగా అయితే కలుపుకోవాలి. తర్వాత ఇప్పుడైతే కలుపుకున్నాం కదా, ఇప్పుడైతే ఒక హాఫ్ కప్పు పెరుగు అయితే వేసుకోవాలి. ఒక కప్పు గోధుమ పిండి తీసుకున్నాం కదా, తర్వాత పావు కప్పు బొంబాయి రవ్వ అయితే తీసుకున్నాము. తర్వాత అంటే అరకప్పు పెరుగు అయితే తీసుకోవాలి. తీసుకున్న తర్వాత మళ్ళీ కొద్దిగా వాటర్ వేసుకొని మళ్ళీ ఒకసారి ఈ విధంగా అయితే కలుపుకోవాలి. ఎక్కడ గడ్డలు కట్టకుండా మంచిగా అయితే కలిపి పెట్టుకొని పక్కనైతే పెట్టుకుందాము ఇప్పుడైతే. తర్వాత స్టవ్ ఆన్ చేసుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకున్న తర్వాత ఒక చిన్న బాండి అయితే పెట్టుకోవాలి. బాండి వేడెక్కిన తర్వాత కొద్దిగా ఆయిల్ అయితే వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఒక స్పూను ఆవాలు వేసుకోవాలి. తర్వాత ఒక ఉల్లిగడ్డ సన్న కట్ చేసుకొని వేసుకోవాలండి. ఇంకా వేసుకున్న తర్వాత ఒకసారి అయితే ఉల్లిగడ్డలు అయితే మంచిగా కలుపుకోవాలి. ఈ ఉల్లిగడ్డ అనేది లైట్ గోల్డెన్ కలర్లోకి వచ్చే వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. తర్వాత లైట్గా గోల్డెన్ కలర్లోకి వచ్చింది కదా, తర్వాత ఒక స్పూను పసుపు అయితే వేసుకోవాలి. ఒక టీ స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. తర్వాత ఒకసారి అయితే కలుపుకోవాలి ఇంకా ఈ విధంగా. తర్వాత ఇప్పుడు ఉల్లిగడ్డ అయితే ఫ్రై అయిపోయిందండి. ఇప్పుడు స్టవ్ బంద్ చేసుకొని కిందికైతే దించుకోవాలి. కిందికి దించుకున్న తర్వాత మనం ముందే గోధుమ పిండి కలిపి పెట్టుకున్నాం కదా, ఇప్పుడైతే మనం ఫ్రై చేసుకున్న ఉల్లిగడ్డ అనేది ఇప్పుడు ఈ పిండిలో అయితే వేసుకోవాలి. ఇంకా తర్వాత ఇప్పుడు ఇందులో కొద్దిగా కరివేపాకు వేసుకోవాలి. తర్వాత కొద్దిగా కొత్తిమీర కూడా అయితే వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఒకసారి అయితే కలుపుకోవాలి. ఇప్పుడు ఉప్పు సరిపోయిందో లేదో టేస్ట్ అయితే చూసుకోవాలి. సరిపోయినట్లయితే ఇంకొంచెం ఉప్పు వేసుకొని కలుపుకోవాలి. ఇంక ఇప్పుడైతే రవ్వ నానే వరకు అయితే జరసేపు పక్కనైతే పెట్టుకుందాము.
తర్వాత ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకుని ఒక చిన్న బాండ్ అయితే పెట్టుకుంటున్నా. ఇప్పుడైతే నేను చట్నీ అయితే వేసుకుంటున్నా, రెడ్ చట్నీ. ఈ దోశలకి రెడ్ చట్నీ చాలా బాగుంటుందండి, పల్లి చట్నీ కన్నా ఇదే బాగుంటుంది. తర్వాత ఆయిల్ వేడెక్కిన తర్వాత ఒక రెమ్మ కరివేపాకు అయితే వేసుకోవాలి. ఇంకా వేసుకున్న తర్వాత కరివేపాకు నూనెలో చిటపటలాడిన తర్వాత ఒక ఉల్లిగడ్డ అయితే పెద్ద సైజుగానే కట్ చేసుకొని వేసుకోవాలండి. ఇంక ఇప్పుడు వేసుకున్న తర్వాత ఒకసారి అయితే కలుపుకోవాలి. ఈ ఉల్లిగడ్డ అనేది ఒక 1 or 2 minutes fry చేసుకోవాలి. మరీ గోల్డెన్ కలర్లోకి వచ్చే వరకు ఫ్రై చేసుకోవాల్సిన అవసరం అయితే ఏం ఉండదండి. జస్ట్ ఒక 1 మినిట్ ఫ్రై చేసి పెట్టుకుంటే సరిపోతుంది. తర్వాత ఇప్పుడైతే ఇందులో ఒక 2 ఎండుమిరపకాయలు అయితే వేసుకోవాలి. ఇక్కడ ఎండుమిరపకాయలు కారం ఎక్కువ ఉన్నది అని నేనైతే 2 మాత్రమే వేసుకుంటున్నా. పైగా నేను కొంచెం మాత్రమే చట్నీ అయితే వేసుకుంటున్నా, అందుకోసమనే నేను 2 మిరపకాయలు మాత్రమే వేసుకుంటున్నా. అయినా కారం కూడా చాలా బాగుంది. తర్వాత ఇంక ఇప్పుడు ఫ్రై అయిపోయిన తర్వాత ఒక టమాటా కట్ చేసుకొని అయితే వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఒకసారి అయితే కలుపుకోవాలి. ఇంకా ఈ విధంగా అయితే కలుపుకోవాలి. ఈ ఉల్లిగడ్డ టమాటా మంచిగా మగ్గాలనుకుంటే కొద్దిగా ఉప్పు వేసుకొని ఇంకా మూత పెట్టుకొని ఒక 2 మినిట్స్ అయితే ఫ్రై చేసుకోవాలి. వాటర్ అయితే అస్సలు వేయొద్దండి. తర్వాత ఒక 2-3 మినిట్స్ తర్వాత మళ్ళీ మూత అయితే తెరుస్తున్నా. ఇంక ఇప్పుడైతే కొంచెం అయితే ఫ్రై అయిపోయింది కదా, మళ్ళీ ఒకసారి అడుగు అంటకుండా ఈ విధంగా అయితే కలుపుకోవాలి. ఇంక ఇప్పుడైతే కలుపుకున్నాం కదా, ఇప్పుడైతే ఇందులో కొద్దిగా పసుపు వేసుకోవాలి. కొద్దిగా పసుపు వేసుకొని మళ్ళీ ఒకసారి అయితే కలుపుకోవాలి. అంటే ఒక అర టీ స్పూను పసుపు వేసుకుంటే సరిపోతుంది. ఇంకా వేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి కలుపుకున్న తర్వాత మూత అయితే పెట్టుకోవాలి. మూత పెట్టుకున్న తర్వాత మళ్ళీ ఒక 2 నిమిషాలు అయితే ఫ్రై చేసుకోవాలి. ఇదంతా మంట సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలండి. మంట కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టినా మొత్తము మాడిపోతుంది, అందుకోసమని సిమ్లో పెట్టుకోవాలి. ఇంకా ఫ్రై అయిపోయిన తర్వాత కిందికైతే దించుకోవాలి ఇది. తర్వాత ఇక్కడైతే నేను దోశ అయితే వేస్తున్నా. అది చల్లారే వరకు నేను ఇక్కడ దోశ అయితే వేసుకుంటున్నా. తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని దోశ పెనము బాగా వేడి చేసుకోవాలి. బాగా వేడెక్కిన తర్వాత కొద్దిగా వాటర్ వేసుకొని చిలకరించుకొని తూడ్చుకోవాలి బట్టతోటి. తర్వాత కొద్దిగా ఆయిల్ అయితే అప్లై చేసుకోవాలి. తర్వాత మనం పిండి కలిపి పెట్టుకున్నాం కదా, రవ్వ అనేది కొంచెము పీల్చుకుంటుంది కాబట్టి కొంచెం చిక్కగా ఉన్నట్లయితే కొద్దిగా వాటర్ వేసుకొని పిండిని అనేది కలుపుకొని మంచిగా తర్వాత ఇంకా ఈ విధంగా అయితే దోశలాగా అయితే వేసుకోవాలండి.
ఇంకా చూసిన ఈ విధంగా అయితే వేసుకోవాలి. ఒక్క 1 మినిట్ ఆగిన తర్వాత అప్పుడు పైన అయితే కొద్దిగా ఆయిల్ అయితే వేసుకోవాలి. అక్కడక్కడ ఒక 3-4 చుక్కలు వేసుకుంటే సరిపోతుంది. తర్వాత మూత అయితే పెట్టుకోవాలి. ఒక 2 మినిట్స్ తర్వాత మూత తీసి చూస్తే దోశ అయితే మంచిగా అయితే కాలింది కదా, చూస్తున్నారు కదా. తర్వాత నేనైతే ఇక్కడ సైడ్ల పొంట అయితే తీసుకుంటున్నా ఫస్ట్ అయితే. ఇంకా ఈ విధంగా అయితే ఎడ్జెస్ మొత్తం అయితే లేపుకోవాలి ఒకసారి. ఇంకా చాలా బాగా వస్తుందండి, అసలు ఎక్కడ చినిగిపోకుండా అయితే ఉంటుంది. దోశ కూడా అయితే చాలా బాగుంటుంది, టేస్ట్ అయితే ఇంకా చాలా బాగుంటుంది. ఒకసారి మీరు తప్పకుండా ట్రై చేయండి. ఇంకా చూసిండ్ర దోశ అయితే మంచి కలర్లోకి అయితే వచ్చింది. తర్వాత నేను ఇక్కడ రెండవ దోశ కూడా అయితే వేస్తున్నా. ఇంకా ప్రతిసారి ఈ విధంగా వాటర్ వేసుకొని బట్టతోటి అయితే తూడ్చుకోవాలి కంపల్సరీ. అట్లయితేనే దోశ అనేది మంచిగా అయితే వస్తుంది, పెన్నానికి అతుకుపోకుండా అయితే వస్తుంది. తర్వాత ఆయిల్ పెట్టుకున్న తర్వాత ఇంక ఈ విధంగా పిండి అయితే పోసుకోవాలి పెన్నం మీద. తర్వాత ఒక్క 1 మినిట్ ఆగిన తర్వాత మళ్ళీ ఒక 2-3 చుక్కలు ఆయిల్ అయితే వేసుకోవాలి. తర్వాత మూత అయితే పెట్టుకోవాలి. ఇంకా ఆలోపు అయితే ఇక్కడ టమాటా ఫ్రై అయితే చల్లారింది కదా, ఇప్పుడు మిక్సీ జార్లో వేసుకుంటున్నా. తర్వాత ఒక 5-6 ఎల్లిపాయలు వేసుకోవాలి. తర్వాత కొద్దిగా ఉప్పు వేసుకొని ఇప్పుడు మిక్సీ అయితే పట్టుకోవాలి. చూసిండ్రా? ఇంక ఇప్పుడు వాటర్ వేసుకొని మిక్సీ పట్టుకున్నదంతా మళ్ళీ బాండీలకు అయితే వేసుకుంటున్నా. దీన్ని పోపు పెట్టను నేనైతే, కావాలంటే పెట్టుకోవచ్చు కూడా, కానీ నేనైతే ఏం పెట్టను, ఇట్లనే తింటాము. తర్వాత ఇక్కడ దోశ అయితే మంచిగా కాలింది కదా, చూస్తున్నారు కదా, కొంచెం మాడిపోయింది. నేను చట్నీ మిక్సీ పడుతుంటే కొంచెం మాడినట్లయితే ఉంది లైట్గా. ఇంకా ఈ విధంగా అన్ని దోశలు అయితే వేసుకున్నా అండి. చూసిండ్రా, నిజంగా టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటాయండి. అప్పటికప్పుడు ఇంట్లోనే సింపుల్గా ఈ విధంగా జస్ట్ 5 నిమిషాల దోశలు అయితే రెడీ చేసుకొని తినొచ్చండి. ఎటువంటి బియ్యము మినప్పప్పు నానబెట్టే టెన్షన్ లేకుండా 5 నిమిషాల దోశలు అయితే వేసుకొని తినొచ్చు. దీనికి కాంబినేషన్గా చట్నీ కూడా అయితే చాలా బాగుంటుంది. ఒకసారి ఈ వీడియో చూసి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఓకేనండి, ఈ వీడియో నచ్చితే చిన్న లైక్ ఇవ్వండి ప్లీజ్. నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు కనుక నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కు షేర్ చేయండి. ఓకేనా, బాయ్ బాయ్.